హాయ్ హలో గాయస్, పళ్ళు లేని పిల్లల నుంచి పళ్ళు వచ్చి ఊడిపోయిన ముసలి వాళ్ళ వరకు ఈ రెసిపీ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. సో రెసిపీ వచ్చేసి మినపపప్పు పెసరపప్పుతో చేసిన రెసిపీ. దీనిని నేను బర్ఫీలాగా కట్ చేశాను. బర్ఫీలాగా చేసుకోవచ్చు, లడ్డూలాగా చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ వల్ల పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఈజీగా డైజెషన్ అవుతుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఎముకలు గట్టిగా దృఢంగా ఉంటాయి, ఇందులో కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఈజీగా వెయిట్ గెయిన్ అవుతారు. పెసరపప్పులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఒక కప్పు మినపపప్పు తీసుకొని అది బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత అందులోకి పెసరపప్పు హాఫ్ కప్ తీసుకొని దాన్ని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రెండు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత అది జల్లెడ పట్టాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకొని అందులోకి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా ఒక పొంగు వచ్చేలాగా పెట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే తీపి బాగా పడుతుందంట మా నాన్నమ్మ చెప్పేది. సో అందుకనేసి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో పాకాన్ని పక్కన పెట్టుకొని అది బాగా చల్లారిన తర్వాత అందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. సో అందులోకి కొంచెం గీ అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ వేసుకొని బాగా అటు ఇటు తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా, పెనంకి పట్టుకోకుండా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ముందుగా మనం ఒక ప్లేట్కి గీ అనేది బాగా రాసి పెట్టుండాలి, ఎందుకంటే అక్కడ మళ్ళీ కట్ చేయడానికి వేస్తాం కదా, లేదంటే లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు. నేను బర్ఫీలాగా చేద్దామని చెప్పి ఇలా అయితే చేశాను. సో ముందుగా గీ అనేది బాగా పట్టించాలన్నమాట ప్లేట్కి. తర్వాత దానిపైన వేసి కాసేపు ఆరిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత అయితే ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడిగా ఉన్నట్టు నేనైతే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మా చిన్న పాప కావాలని అడుగుతుంది. సో అందుకనేసి కట్ చేస్తున్నాను. లేదా ఇంకా కొంచెం ఆరిన తర్వాత అయితే ఇంకా కొంచెం గట్టిగా ఉంటాయి. సో చూడండి ఎంత బాగా వచ్చిందో, తినడానికి కూడా చాలా టేస్టీగా అయితే ఉంది. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు కాబట్టి ఈ రెసిపీ అందరూ హ్యాపీగా చేసుకొని తినొచ్చు.